11 October 1976. Varma and I got up at 6:30, finished bath, went into the kitchen where Julini is working, prepared upma and ate. 6:30కి లేచాం, సిద్ధమయ్యాం. అంతా అయిన తర్వాత కిందకి వచ్చేప్పటికి జూలిని ఆ కిచెన్లో పనిచేస్తుంది ఆవిడ. వచ్చారు. వచ్చి ఉప్మా అవి తయారు చేసి తినడం అయింది. Emma was anxious about the incident between herself and Christine. <laughs> ఓ పట్టాన వదలదు. So she was silent. I too was silent. ఈయన ఏమైనా కదిలిస్తారా అనుకుంటుంది, ఈయన ఎందుకు కదిలిస్తారు, నేను మాట్లాడరు కదా. Varma and Michel went to Brussels and other places for business. Marcel, Emma and I came to the office room and sat down. Emma suddenly said, people receive all sorts of service and good things from me. I give them everything, including food. I love them with all my heart. Then they are not good to me. I know that I had a bad tongue and temper. But what happens to all good things I do for them?
ఉపోద్ఘాతం మొదలెట్టింది.
ఉపోద్ఘాతం మొదలెట్టింది ఆవిడ. అందరికీ నేను అన్నీ చేస్తాను, అందరి ఎంత ప్రేమగా ఉంటాను, అందరికీ ఇది చేస్తాను. కాకపోతే నేను నా ఒకసారి కోపంగా మాట్లాడడం, మా మాటల్లో కోపం అనేది వస్తుంది. అయితే మాత్రం నేను చేసిన మంచివన్నీ ఏమవుతాయి వాళ్ళకి అని అంటే మాస్టర్ గారు అంటున్నారు, you pay our good things as salary to them to bear your bad tongue and temper. నువ్వు వాళ్ళకి చేసి పెట్టేటువంటి చాలా మంచి పనులన్నీ వాళ్ళకి అన్నీ కూడా చేస్తున్నాను గుడ్ థింగ్స్ అని చెప్పావు కదా, అది వాళ్ళకి నువ్వు అన్నటువంటి మాటలు పడినందుకోసం వాళ్ళకి నువ్వు నీ కోపానికి వాటికి నువ్వు జీతం కింద ఇస్తావు అనమాట అన్నారు. But the salary is always insufficient to pay for the work they do. అయితే వాళ్ళు చేసేటువంటి సేవకి తగినటువంటి శాలరీ కాదు ఇది.
This is human kingdom in which you are living and is not kingdom of demons. నువ్వు జీవిస్తుంది మానవ జాతిలో జీవిస్తున్నావు కానీ దయ్యాలతో పాటు వాటితో కాదుగా జీవించేది. Good things and good deeds cannot serve as due payments for bad tongue and temper. మన దగ్గర మన కోపానికిను మనం అవతల మాట విసిరితేను వాటికి అవతల మంచివి మనం ఇచ్చేటువంటివన్నీ వాటికి ఇచ్చేటువంటి రెమ్యునరేషన్గా పనిచేస్తాయి అనేటువంటిది అలా ఏమి ఉండదు. Only a sweet tongue and smile can heal the wounds of the mind. చక్కగా నవ్వుతూ చక్కగా మాట్లాడుతూ మాట్లాడడం అనేటువంటిది, అవి చేస్తూ ఉంటే మంచిగా మాట్లాడుతూ ఉండడం, నవ్వడం ఇవి చేస్తుంటే అది వాళ్ళ మనస్సులో ఉన్నటువంటి దాన్ని చక్కగా మళ్ళీ ఏమైనా వాళ్ళు బాధపడినా దాన్ని తొలగిస్తుంది. It not the food or the money you give them. వాళ్ళకి ఇచ్చేటువంటి తినడానికి ఇచ్చేటువంటివి డబ్బులు ఇస్తే దానివల్ల ఏం కాదు అది అని చెప్పారు. ఏమ్మా, why should God bring such people and situations exclusively into my daily life? భగవంతుడు నా నిత్య జీవితంలో ఇలాంటివన్నీ సన్నివేశాలు ఎందుకు తీసుకురావాలైతేను అని అంటే మాస్టర్ గారు అంటున్నారు, because he wants to train you in what you lack. నీలో ఏదైతే ఉండవలసింది లేదో దాన్ని కలిగించడం కోసం, నీకు ట్రైనింగ్ ఇవ్వడం కోసం భగవంతుడు అలాగే చేస్తాడు. That is a sweet tongue. ఏమిటి నీలో లేనిది? మంచిగా మాట్లాడడం, స్వీట్ స్మైల్, మంచిగా నవ్వడం, ఈ రెండు నీలో లేవు కదా. ఈ నీలో వచ్చేంతవరకు భగవంతుడు నీకు ఆ శిక్షణ ఇస్తూనే ఉంటాడు. God's lessons are always exclusive and individual. భగవంతుడు ఎప్పుడు కూడా ఆయన ఇచ్చేటువంటి పాఠాలు అనేటువంటివి ఎవరికి వాళ్ళు సరిపోయినటువంటివి ఇస్తాడు, అంతేగా అందరికి కలిపి ఒకసారి ఇవ్వడు ఆయన. His gifts are universal but his lessons are individual. భగవంతుడు ఇచ్చేటువంటి గిఫ్ట్స్ అనేటువంటివి ఉన్నాయా, అన్ని బహుమతులు బహుమానాలు అవన్నీ అందరికి కలిపి ఇస్తాడు. కానీ పాఠాలు నేర్పేప్పుడు మాత్రం ఎవరికి వారికే నేర్పుతాడు భగవంతుడు. With the experiences of Emma అంటుంది Emma, with the experience of persons I have till this time believed that there should be no new contacts in my life. ఇప్పుడు దాకా ఉన్నటువంటి నాకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్తో ఇప్పుడు దాకా నేనేమిటంటే నేను అనుకుంటున్నాను ఇంకా కొత్త వాళ్ళు ఎవరు నా దగ్గర పరిచయం అయ్యి రారు అనుకుంటున్నాను. అంటే master, that means you believe that your previous contacts were done by you willingly. అంటే నీ ఉద్దేశం ఇంతకుముందు వచ్చినటువంటి వాళ్ళు, నీతో కాంటాక్ట్లో వచ్చిన వాళ్ళు, వాళ్ళని నువ్వు కోరితే నీ ఇష్టమై వాళ్ళు వచ్చారని అనుకుంటున్నావు, అది నమ్ముతున్నావు నువ్వు. It is true to you, it is true You would have selected persons, done contacts that were only happy to you. నువ్వు అంటే నీకు నచ్చినటువంటి వాళ్ళని నువ్వు కాంటాక్ట్స్ తెచ్చుకోవడం అంటే చేస్తున్నావు, అది తెలుసు, అది నిజమే. Do you believe that there are at least a few good people among those whom you contacted till now in this life? నీ జీవితంలో ఇప్పటిదాకా ఎంతమంది నీతో కాంటాక్ట్ ఉన్నారో వాళ్ళు కనీసం కొద్దిమంది అయినా మంచివాళ్ళు ఉంటారంటావా లేదా అడిగారు. అంటే ఆవిడంటారు, yes there are but very few. నిజమే ఉన్నారు కానీ చాలా కొద్దిమంది. మళ్ళీ అక్కడ మాస్టర్ అంటున్నారు, did your bad tongue and temper spare them? ఆ ఉన్నటువంటి కొద్ది మంచి వాళ్ళని నేను వాళ్ళ మీద ఎప్పుడు కోప్పడకుండాను తర్వాత అరవకుండాను ఉన్నావా? You make it impossible for them to live with you and they are forced to leave you. వాళ్ళు మంచివాళ్ళు అయినప్పటికీను నీతో కలిసి ఉండడం అనేటువంటి దానికి వీలు లేకుండాను నేను వాడిని వదిలి వెళ్ళిపోయేట్టుగా ప్రవర్తిస్తావు నువ్వు, నీ మాట వల్లను నీ దీనివల్ల. What is the accidental favour you have shown for them? నువ్వు వాళ్ళకి చూపించినటువంటి ఫేవర్ ఏమిటి వాళ్ళకి అనుకూలంగాను? అంటే అమ్మ, you too have a harsh tongue sometimes. అప్పుడప్పుడు మీరు కోప్పట్టం లేదా? You use it to rectify people and you think you are right. నువ్వు అందరినీ సరైన దారిలో పెట్టడం కోసం మధ్య మధ్యలో ఉపయోగిస్తుంటారు కదా మీరు, అది కరెక్ట్ అని మీరు అనుకుంటూ ఉంటారు. I too mean the same with them. నేను కూడా అలాగే మిగతా వాళ్ళతో అలా మీరు ఎలా అనుకుంటున్నారు నేను అలాగే అనుకుంటున్నాను. అంటే మాస్టర్ గారు చెప్పారు, I do not have a harsh tongue but I use harshness through my tongue when necessary. నీకు నాకు తేడా ఉంది, నాకు సహజంగా హార్ష్ టంగ్ కాదు నాది. అంటే ఏమిటి, అవతల వాడిని హర్ట్ చేసేటువంటిది అలాంటిది కాదు. అప్పుడప్పుడు అలా నటిస్తూ ఉంటాను, ఎందుకంటే వాడిని సరైన మార్గంలో పెట్టడానికి, అంతే తప్ప నాది హార్ష్ టంగ్ కాదు. The difference is I don't lose myself while I use harsh language, whereas you lose yourself. నేను అవసరమైనప్పుడు వాళ్ళని కోపడినప్పుడు నన్ను నేను ఆవేశంతో మర్చిపోయేటువంటి విధంగా మర్చిపోయి కోపాడను. నేను అలాగే ఉండి దాన్ని నటిస్తూ ఉంటాను. నువ్వు మాత్రం నిన్ను మర్చిపోయి ఏం చేస్తున్నావు ఏం మాట్లాడాలో తెలియకుండా అరుస్తుంటావు. It is the presence of or the absence of emotion that makes all the difference. అందుకని ఆవేశం పూరితంగా ఉన్నావా ఆవేశం లేకుండా ఉన్నావా అనేటువంటిదే దాంట్లో ఉన్నటువంటి తేడా. అందుకని నాకేమో ఆవేశంతో నేను చేయను, నువ్వు ఆవేశంతో చేస్తావు, నీకు నాకు తేడా అన్నారు. The truth of harshness is that You smile to yourself while using it, and then only it controls others while rectifying them. నువ్వు దాంట్లో ఉన్నటువంటి విశేషం ఏంటంటే, నువ్వు అవసరమైనప్పుడు ఒకవేళ అవసరమైతే కోప్పడినా, ఆ కోప్పడినప్పుడు నువ్వు లోపల నువ్వు నవ్వుతూ ఉండు. నీలో నువ్వు లోపల ఇమోషన్ అనేటువంటిది నిజంగా కోపం అనేటువంటి అక్కడ నీలో నువ్వు నవ్వుతూ ఆ కోపం నటించడం అనేటువంటి చేసావు అనుకో, అప్పుడు ఏమవుతుందంటే నువ్వు only to control others while rectifying them. If you lose yourself, you are lost. నువ్వు వాళ్ళని కోపడినప్పుడు నిన్ను ఒళ్ళు మరిచిపోయి కోపడతావు అనుకో, అప్పుడు మొత్తం అంత గందరగోళం అవుతుంది. I am an actor while I speak and you are not. నేను మాట్లాడేటప్పుడు ఎలా అయినా సరే యాక్ట్, నేను దాన్ని అలా ఉండేట్టుగా నటించగలను, నీకు ఆ నటన చేత కాదు. అది తేడా. అంటే ఎమ్మ అంటుంది, I cannot be insincere. అంటే నేను లోపల ఒకలా బయట ఒకలాగా అలా ఉండడం నేను ఉండలేను అంటే మాస్టర్ అంటున్నారు, your emotion keeps you that your tongue is not you, <laughs> hence it keeps you insincere at every step. <laughs> నువ్వు I cannot be insincere నువ్వు అంటున్నావు, కానీ నీలో ఉన్నటువంటి ఆవేశం ఉంది కదా, ఆ ఆవేశం అనేటువంటి ఏం చేస్తుందంటే నువ్వు మాట్లాడుతున్నప్పుడు నువ్వు నిజంగా ఉన్నటువంటిది కాకుండా వేరేగా చూపిస్తుంది. అందుకని నువ్వు ప్రతి స్టెప్లో నువ్వు ఇన్సిన్సియర్ అనేటువంటి చూపిస్తూ ఉంటుంది అది. My insincerity keeps me loyal to those who follow me. <laughs> Emma, you are a good but terrible father with 1,000 different faces.
ఇది మాస్టర్ గారి మాట కూడా తెలుగులో చెప్పాలి.
ఇది మాస్టర్ గారు ఏం చెప్పారంటే, నీ యొక్క ఆవేశాలు అనేటువంటివి ఉన్నాయే అవి ఎప్పుడు కూడా ఏమవుతుందంటే నువ్వు మాట్లాడేటువంటి ఆ కోపంతో మాట్లాడేటువంటి వాటికి అది నువ్వు నిజంగా నువ్వు ఇదేటువంటిది ఎలా ఉందో దాన్ని కంటే భిన్నంగా ఉన్నట్టుగా ఉంటుంది అది. అందుకని ప్రతిసారి కూడా అది ఇన్సిన్సియర్, నువ్వు ఇన్సిన్సియర్ అన్నావు కదా, you cannot be insincere, కానీ ఇన్సిన్సియర్గా కనిపించేట్టుగానే చేస్తుంది అది. నేను ఇన్సిన్సియర్గా కనిపించడం అనేటువంటి కనిపించినప్పటికీ అది loyal to those who follow me. నన్ను ఫాలో అయ్యేటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళని.